వచ్చే ఐదేళ్లలో పదవీ విరమణ పొందేవారు మొత్తం నలభై నాలుగు వేల యాభై ఒకటి. రెండు వేల ఇరవై నాలుగులో మార్చి నుంచి డిసెంబర్ వరకు ఎనిమిది వేల నూట తొంభై నాలుగు అయితే రెండు వేల ఇరవై ఐదులో తొమ్మిది వేల ఇరవై రెండు వందల పదమూడు, రెండు వేల ఇరవై ఆరులో తొమ్మిది వేల రెండు వందల ముప్పై ఒకటి, రెండు వేల ఇరవై ఏడు ఎనిమిది వేల తొమ్మిది వందల పదిహేడు, ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఎనిమిది వేల నాలుగు వందల తొంభై. మాటల రాజా బ్యాండ్ బాజా. రిటైర్ అయితే నగదివ్వరు. ప్రభుత్వ ఉద్యోగులకు పోస్ట్ రిటైర్మెంట్ ఆర్థిక ప్రయోజనాల చెల్లింపుల ఖజానా ఖాళీ. ముప్పై ఒకటి నుంచి పరమ పదవీ విరమణలు షురు. వచ్చే ఐదేళ్లలో నలభై నాలుగు వేల మంది రిటైర్ వేతనాలు, పెన్షన్లకే యాభై ఐదు వేల కోట్లు, రిటైర్మెంట్లతో మరో నలభై వేల కోట్ల భారం. జీపీఎఫ్ గ్రాటిట్యూడ్ గ్రాట్యుటీ పెన్షన్ బాండ్ల రూపంలో చెల్లించే యోచనలో సర్కార్ అంటూ కూడా. ఇక్కడ నాకు ఒకటి అర్థం కాదు ప్రజలారా, ప్రభుత్వ ఉద్యోగులకు పోస్ట్ రిటైర్మెంట్ ఆర్థిక ప్రయోజనం చెల్లింపు ఖజానా ఖాళీ అని చెప్తా ఉన్నారు. మరి ఎమ్మెల్యేలకు మంత్రులకు వీళ్ళకి ఎందుకు ముఖ్యమంత్రి గారు మీకు ఎంత ఆస్తి ఉన్నది? మస్తు మంది మస్తు ఆస్తి ఉన్నది కదా మంత్రులకు ఎమ్మెల్యే ప్రతి ఒక్కరికి ఉన్నది కదా. దాని ఇద్దరు ముగ్గురు నిరుపేద ఎమ్మెల్యేలు ఉన్నారు అనుకోండి, మరి వాళ్ళందరికీ ఎందుకండి శాలరీలు ఎందుకండి మీకు రెండు రెండు లక్షలు, లక్ష యాభై వేలు రెండు లక్షల శాలరీలు ఎందుకండి మీకు? ఏమవసరం మీకు? మీరు రిటర్న్ పెట్టేది పోయి ప్రభుత్వం మా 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 పన్ను కడితే మీరు బతుకుతున్నారా? మీ జీతాలు మీరు అంటే మీరు జీతగాలేగా మాకు. మరి జీతగాన్ని ఎట్టది ఎట్లా? మీ పటేళ్ళు తిడుతుండే కదా గతంలో, రజాకార్ల పాలన దొరలు తిడుతుండే కదా, రెడ్డిలు తిడుతుండే కదా, మరి అట్లా తిడదామా చెప్పురి చెప్పురి అట్లా తిడదాలా? మరి మీరు జీతగాలే కదా మాకు, మీకు ఎందుకండి మళ్ళీ ఓడిపోయినా ఓడిపోతేనేమో రెండు లక్షల జీతం అంటే లక్ష రూపాయలు వస్తుంది. మీకు ఎందుకండి? ఏం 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 పొడుస్తున్నారని ఏం మీకు జీతాలు ఇవ్వాలి? మా పైసలతో తిరుగుతారు, మా పైసలతో కార్లలో కొనుక్కుంటారు, మా పైసలతో డీజిల్ కొట్టించుకుని అన్నీ కొట్టించుకుంటారు, రైతులను పట్టించుకోరు. రైతులను ఇట్లా నడి రోడ్డు మీద నిలబడతారు. రై నిజానికి రాజకీయ నాయకులకు, శాసనసభ నేతలకు, ముఖ్యమంత్రి గారికి, మంత్రి గారికి జీతాలు ఎందుకు అంటే ప్రజాస్వామ్యంలోనే ఉంటుండు, ప్రజల మధ్యలో ఉంటుండు ఆయన, ఎప్పుడు ప్రజల మధ్యలో ఉంటాడు కాబట్టి ఆయన జీతం ఇవ్వాలని చెప్పి జీతగాని లేక జీతం ఇస్తుర్రా ముఖ్యమంత్రి గారికి? ఎప్పుడు ఏ రోజు మరి మా మా ఇంటి పక్క గల్లీలకు కానీ మా ఇంటి పక్కన గల్లీలకు కానీ రాలేదు. మరి ఆయన పక్కన ఉన్నటువంటి జీతాలు ఏంది ఇదంతా? మరి ఇక్కడ రైతులకు ఇవ్వచ్చు, ఇక్కడ ఇక్కడ మరి గవర్నమెంట్ ఉద్యోగాలు చేసి రిటైర్మెంట్ అయిన వాళ్ళకి ఇవ్వచ్చు కదా. కాంగ్రెస్ మెడల్ వంచుతాం.